అందరికీ నమస్కారం. ఇది ముత్తుకూరు బస్టాండ్ సెంటరు. ప్రస్తుతానికి ఇప్పుడు మీకు చూపిస్తుంది ఏంటంటే ఇది డ్రైనేజీ పొంగిపోతుంది. ఈ డ్రైనేజీ మంచినీరు వాటర్ ఇది కృష్ణాపట్నానికి వెళ్తుంది. ఈ కృష్ణాపట్నానికి ఈ వాటర్ వెళ్ళడం వల్ల పరిస్థితి ఎట్లా ఉందంటే ఈ నీరు తాగడం వల్ల జబ్బులు బారైపోతారు, జబ్బులు బారిన పడతారు. రెండోది ఏంటంటే అనేక ప్రాంతాల నుంచి అటు గూడూరు కావచ్చు, ఇటు కోట కావచ్చు, ఇటు కృష్ణాపట్నం కావచ్చు, పోర్టు కావచ్చు, అనేక ఏరియాలకి బస్ స్టాండ్కి వస్తారు అని చూపిస్తున్నాను. నీరు చూడండి ఎలా పారుదవుతుందో. ఆ కృష్ణాపట్నం పంచాయతీ సంబంధించి వెళ్తుందంట వాటర్ ఇది. ఇంకోటి ఏంటంటే ఈ ముత్తుకూరు పంచాయతీ పంచాయతీలో అడిగాము మేము. అడిగితే వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే మా మాట పట్టించుకోవట్లేదు, నెల రోజుల నుంచి మేము కంప్లైంట్ ఇస్తున్నాం, మమ్మల్ని పట్టించుకోవట్లేదు, మేము ఏం చెప్పిన అంటున్నారు. ఇవన్నీ మీకు చూపిస్తున్నాను, ఒకసారి మీరు చూడండి. ఇది చాలా బాధాకరం. అధికారులు వెంటనే స్పందించి ఈ వాటర్ అక్కడ ఈ మంచినీళ్ళ వాటర్ మురుకు వాటర్గా కలవకుండా మీరు చూడాల్సిందిగా నా విజ్ఞప్తి. ఇది ఆల్రెడీ బస్ స్టాండ్ దారి, ఇది ఇది మెయిన్ దారి. ఈ దారిలోంచి వాటర్ ఈ విధంగా వస్తుంది. ఒకసారి చూశారు కదా, ఇది బస్ స్టాండ్ ఇది. అది ప్రభుత్వ మరుగుదొడ్డి. ఇవన్నీ అంగడిలో. ఒకవేళ ఎవరైనా స్కూల్ పిల్లకాయలు వెళ్ళాలన్నా ఈ రోడ్లోంచి దాటుకుని వెళ్ళాలి. చూశారు కూడా చెత్త, ఈ డ్రైనేజ్ ఏ విధంగా పొంగుతుందో చూశారు కదా. అధికారులు స్పందించకపోవడం చాలా బాధాకరం. ఎందుకంటే ఇది ఈ వస్తున్న వాటర్ మంచినీళ్ళ వాటర్. ఈ వాటరే ఆ కృష్ణాపట్నంకి వెళ్ళి మున్సిపాలిటీ వాటర్గా తాగే వాటర్ ఇదే. ఇదంతా బస్ స్టాండు. ఏదైతే ఇది ఆటో స్టాండ్, ఇది యూనియన్ కలిగిన ఆటో స్టాండ్ ఇది. చూశారు కదా, ఇది బస్ స్టాండ్, ఇది బస్ స్టాండ్ ఇది చూశారు కదా. ఈ బస్ స్టాండ్ నుంచి వాటర్ అక్కడ పొంగుతుంది. రెండోది ఏంటంటే ఇది స్వీట్ అంగడి. ఇది ఈ స్వీట్ అంగడిలో కనీసం పొద్దున్న నుంచి సాయం దాకా ఎంతోమంది స్వీట్ కొనుక్కుంటారు. ఇది బస్ స్టాండ్కి మెయిన్ దారి ఇది. చూశారు కదా, ఈ దారిలోంచి ఇప్పుడు ఈ మెట్లోంచి వెళ్ళాలి ఈ బస్ స్టాండ్. అంటే లోపల కూర్చొని చూసారా, ఇది దారి. ఇది ఏ విధంగా మునిగిపోయింది చూశారు కదా. ఇది స్వీట్ అంగడి, ఇది మరుగు చూశారు కదా. ఈ విధంగా పోవాలంటే ఇప్పుడు దారి ఎలాగా, ఈ దారిలోంచి ఎలా నడిచిపోవాలి బస్ స్టాండ్ ఇది ముత్తుకూరు సెంటర్ నడుపుతుంది. ఈ డ్రైనేజీ పొంగినప్పుడు ఇది కూడా రోడ్లోకి వచ్చేస్తుంది. చూసారు కదా ఎంత బాధాకర విషయం అంటే. ఇది బస్ స్టాండ్ ఇది. ఇప్పుడు ఈ బస్ స్టాండ్లోకి అటు దారి ఇటు దారిలో మున్సిపల్ వాటర్ వస్తుంటే ఏ విధంగా ఒక్కసారి ప్రభుత్వ అధికారులు ఎప్పుడైనా స్పందించి ఇది ఒక బస్ స్టాండ్కి ఒక దారి చూపించారు కదా, ఫస్ట్లో చూపించాను, మళ్ళీ చూపిస్తున్నాను. ఈ విధంగా రావాలంటే ఎలా రాగలరు? ఒక కారు వస్తుంది.
ఇది ఇక్కడ ఈ ముత్తుకూరు బస్టాండ్ పరిస్థితి. అధికారులు వెంటనే స్పందించి ఇప్పుడైనా సరే ఇది ఒక బస్ స్టాండ్కి దారి. ఇది ఈ బస్ స్టాండ్లోంచి వెళ్ళాలంటే ఇది పరిస్థితి. ఈ వాటర్ దాటుకుని అవతలకి వెళ్ళాలి. ఇప్పుడు ఈ వాటర్లోంచి మంచినీళ్ళ పైపులు ఉన్నాయి. అది కృష్ణాపట్నానికి ఆ పైపులు వెళ్తున్నాయి. ఈ పైపుల్లోంచి ఏంటంటే ఈ ఒక డ్రైనేజ్ వాటరు అలాగే ఆ మంచినీళ్ళ వాటరు ఆ రెండు కలవడం వల్ల ఖచ్చితంగా ఆ తాగే నీరు వల్ల కలుషితం అయిపోయి అనేక రోగాలకి ఖచ్చితంగా వాళ్ళకి రోగాలు వస్తాయి. ఈ కృష్ణాపట్నం పోర్టులో పడుతున్న బొగ్గు, అదేవిధంగా ఈ పామాయిల్ ఫ్యాక్టరీలో ఒక కలుషితం, అదేవిధంగా పవర్ ప్లాంట్లో పడుతున్న బూడిది, దానికి తగ్గ ఈ మురుకు వాటరు, ఇన్ని రకాలుగా మేము ఇబ్బందులకు గురవుతుంటే అధికారులు స్పందించకపోవడం చాలా బాధాకరం. ఇప్పుడైనా అధికా అధికారులు వెంటనే స్పందించి ఈ వాటర్ ఈ విధంగా ఉండకంట రాకంట తగిన చర్యలు తీసుకుంటారని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఇప్పుడైనా సరే వెంటనే అధికారులు స్పందించాలి. ఇప్పుడు ఆల్రెడీ మోటార్ వదిలేరు. మోటార్ వదలంగానే ఈ విధంగా డ్రైనేజీ పొంగిపోద్ది. చూశారు కదా, ముత్తుకూరు నడిబొడ్డులో ఈ సర్వే నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గం ముత్తుకూరు మండలం ముత్తుకూరు పంచాయతీలో ఈ విధంగా ఉండడం చాలా బాధాకరం. ఇప్పుడైనా అధికారులు స్పందించి ఈ డ్రైనేజీ వ్యవస్థని, ఇప్పుడు ఈ నీరు ఏ విధంగా పొంగుతుంది కదా, ఇదంతా మంచినీళ్ళు పొంగుతున్నాయి, ఇదంతా డ్రైనేజీ వ్యవస్థ. ఇప్పుడైనా అధికారులు వెంటనే స్పందించి దీన్ని బాగు చేయాల్సిందిగా తెలియజేయడం జరుగుతుంది.